ప్రభుజీ ఈ కష్టం వచ్చుంటే నేను భక్తి మార్గంలోకి రాకపోయి ఉండేదాన్ని అని అంటున్నారనమాట.
ఆ!
కాబట్టి కొన్ని కొన్నిసార్లు కష్టాలు కూడా మనం భగవంతుడి వైపు పంపిస్తూ ఉంటాయి.
హ్మ్.
ఆనందం కూడా తీసుకెళ్తూ ఉంటుంది, కష్టం కూడా.
హ్మ్.
ఏదైతే మనం భగవంతుడి వైపు తీసుకెళ్తుందో అది నిజమైన. మరి భక్తికి వైరాగ్యం అవసరమా అంటే అవసరం, కానీ వైరాగ్యమే భక్తి కాదు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు మన ఈ స్టూడియోకి రావాలి అంటే ఆ డోర్ ఓపెన్ చేయాలి.
అవును.
వైరాగ్యం అనేది డోర్ లాంటిది, అందులోపల నుంచి ప్రవేశిస్తే భక్తి మార్గం లోపలికి రాగలుగుతాం అనమాట.
హ్మ్. హ్మ్.
కాబట్టి వైరాగ్యం కావాలి. వైరాగ్య విద్య, నిజభక్తి యోగ, శ్రీ చైతన్య మహాప్రభు యొక్క ఉపదేశములలో వైరాగ్యము అని అంటే ఏదో ఫల్గు వైరాగ్యము కాదండి, నిజమైన వైరాగ్యం మనకు కావాలి. యుక్త వైరాగ్యము అని అంటారు. ఫల్గు వైరాగ్యము అని అంటే ఇప్పుడు చూడండి, శ్మశాన వైరాగ్యము అని అంటారు, ప్రసవ వైరాగ్యము అని.
హ్మ్. ఆ!
ఇదంటే ఎలా అంటే ఇప్పుడు చూడండి, శ్మశానంలో ఎవరైనా కాలిపోతున్నారనుకో, మనది కూడా అదే గతి కదా, ఇంటికి వచ్చాక ఏం చేసావు అంటే ఇడ్లీ వద్దు నాకు పెసరట్టు కావాలి.
హ్మ్.
ఏం వైరాగ్యం అండి, పోయేవాడికి ఇడ్లీ తిన్నా సాంబార్ తిన్నా ఒకటే కదండి.
<chuckles> అవును. అవును.
రెండోది ఏమనుకుంటుందట అంటే ఎవరైనా ప్రసవ వేదన ఆ ఊ అని అరుస్తున్నప్పుడు అమ్మో నేను మాత్రం పిల్లల్ని కానీ ఇంత నొప్పి నేను భరించలేను, మళ్ళీ పెళ్లి చేసుకోగానే ఒక పిల్లోడు, రెండో పిల్లోడు, మూడో పిల్లడు, నాకు కూతురు కావాలి, నాకు ఇంకో ఇంకో అలాంటివి అనమాట.
తప్పదు. <laughs> అవును.
అలాంటి వైరాగ్యం పనికిరాదు.
హ్మ్.
వైరాగ్యం అంటే ఏంటి? నా దగ్గర ఉన్నదంతా కూడా భగవత్ సేవలో ఉపయోగిస్తా, యుక్త వైరాగ్యము.
హ్మ్.
ఇప్పుడు మీకు ఒక విషయం చెప్తాను. నేను ఇలా వెళ్తున్నాను అనుకోండి, ఒక పర్స్ పడిపోయింది అనుకోండి, అమ్మయ్య దేవుడు నాకు ఈ విధంగా కరుణించాడు, డబ్బులు నాకు ఇచ్చాడని తీసుకోవటం ఒక విధి.
హ్మ్.
రెండోది ఏంటి, అయ్యో నాది కాదు కదా వదిలేస్తాను, నేను ముందుకెళ్ళిపోతాను, ఇంకో విధి. లేదు మూడు, అరే పర్సు పడింది విజిత గారు ఎవరిదైనా అంటే అయింది అండి ఇచ్చేయటం మూడో విధి.
హ్మ్.
ఏది మంచిదంటారు ఈ మూడిట్లో?
అడిగి ఎవరిది అని ఇవ్వటమే.
అంతే కదండి, దాన్ని యుక్త వైరాగ్యం అంటారు.
హ్మ్.
ప్రతి ఒక్కటి తీసుకో, ఎవరికి చెందాల్సిందో వారికి చెందించు.
హ్మ్.
ఈ ప్రపంచంలో ఉన్నదంతా కృష్ణుడికి చెందిందే కాబట్టి ఆయనకి సమర్పణ చెయ్యి.
అవును. హ్మ్.
అది నిజమైన వైరాగ్యం, నిజమైన భక్తి అంటే. నీ కోసం నువ్వు వాడుకోకు, పరమాత్మ కోసం ఉపయోగించు, దేశం కోసం ఉపయోగించు, ధర్మం కోసం ఉపయోగించు, భాగవతోత్తముల కోసం ఉపయోగించు, భగవంతుడి కోసం ఉపయోగించు.
ఓకే. హ్మ్. హ్మ్.
అది వైరాగ్యం.